Good morning, welcome to డి మీడియా. ఇవాళ మన సబ్జెక్ట్ న్యాయ వ్యవస్థ. నిప్పుకు చెదలు పడుతుందా? నిప్పుకు చెదలు పడుతుందా? Delayed justice is denied justice. మరి delayed justice is denied justice అంటున్నాం. సకాలంలో న్యాయాన్ని అందించకపోతే ఆ తరువాత అందే న్యాయం కూడా అన్యాయంగానే మారుతుంది అనేది దీని అర్థం. ఎందుకు ఇవన్నీ మాట్లాడుకుంటున్నాం అంటే 1992లో సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేసిన ఆర్ రామస్వామి గారు, జస్టిస్ ఆర్ రామస్వామి గారు అవినీతి ఆరోపణలతో తన పదవిని కోల్పోయారు. 2009లో వెస్ట్ బెంగాల్ హైకోర్టు న్యాయమూర్తి గారు జస్టిస్ సౌమిత్ర సేన్ అవినీతి ఆరోపణలతో తమ పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. 2009 సిక్కిం హైకోర్టు చీఫ్ జస్టిస్గా పనిచేసిన వ్యక్తి జస్టిస్ పిడి దినకరన్, వీరు కూడా అవినీతి ఆరోపణలతో తమ పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. 2014 ఆ టైంలో గాలి జనార్దన్ రెడ్డి ఓబులాపురం గనుల కేటాయింపులో అవినీతి చోటు చేసుకుంది అనే ఆరోపణలతో సిబిఐ కోర్టు ఎంక్వైరీ చేస్తూ ఆ సిబిఐ కోర్టు జడ్జిగా పనిచేసిన వ్యక్తి, సో వారిపైన కూడా అవినీతి ఆరోపణలు ఎదుర్కోవడం, ఆ అవినీతి ఆరోపణలతోనే వారు తమ పదవిని కోల్పోవడం. అలాగే ప్రస్తుతం 2008లో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ 2011లో విచారణ ప్రారంభమై 11 సంవత్సరాల తరువాత తను అవినీతి పరుడు కాదు, చాలా నిర్దోషి అని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చి తన నిర్దోషత్వాన్ని నిరూపించుకోవడానికి 11 సంవత్సరాల పాటు నిర్విరామంగా ఉద్యమించి తన నిర్దోషత్వాన్ని నిరూపించుకున్నాడు justice Nirmal Yadav. So Chandigarh Punjab high court జడ్జిగా పనిచేసి రిటైర్డ్ అయిన వ్యక్తి ఇక్కడ జస్టిస్ నిర్మల్ యాదవ్. అలాగే గత వారంలో ఢిల్లీలో ఒక జడ్జ్ ఇంట్లో కోట్ల కొద్ది నోట్ల కట్టలు బయటపడ్డాయి. మరి ఇవన్నీ పరిణామాలు దేన్ని సూచిస్తున్నాయి అంటే న్యాయపాలికలో కూడా అవినీతి స్థానాలు, అవినీతి కోణాలు బయటపడుతున్నాయి. మరి న్యాయపాలికలో కూడా అవినీతి కోణం బయటపడడం అంటే నిలువెత్తి నిజాయితీకి చిహ్నంగా నిలబడేది భారత న్యాయ వ్యవస్థ. ఒక సామాన్యుడికి భరోసానిచ్చేది భారత న్యాయ వ్యవస్థ. నాకు ఈ దేశంలో హక్కులు సజావుగా అమలవుతాయి అని ఒక సామాన్యుడు నమ్మగలిగేది భారత న్యాయ వ్యవస్థ. మరి అలాంటి న్యాయ వ్యవస్థలో సుదీర్ఘ కాలం పాటు జరిగే విచారణ, మరి సుదీర్ఘ కాలం పాటు జరిగే విచారణ ఫలితంగా సో న్యాయం జరిగినప్పటికీ అది సకాలంలో అందకపోతే అన్యాయంగానే అది మిగిలిపోతుంది.
అందుకే నాకు ఈ సందర్భంగా ఒక స్టేట్మెంట్ గుర్తొస్తుంది. మేము 2003లో డిగ్రీ చదువుకునే కాలంలో మా ఇంగ్లీష్ టీచర్ ప్రసాద్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. భారత న్యాయ వ్యవస్థ భారతదేశంలో కోర్టు మెట్లు తొక్కిన ఏ వ్యక్తి సంతోషంగా ఉండడు. కోర్టులో కేసు ఓడిపోయిన వ్యక్తి ఎమోషనల్ అయి అక్కడే ఏడుస్తాడు. కోర్టులో కేసు గెలిచిన వాడు ఇంటికొచ్చి తను కోల్పోయింది ఏంటి, తను సాధించింది ఏంటి అనేది ఒక్కసారి అర్థం చేసుకుంటే వాడికి ఏడుపు ఆగదు. అంటే కేసు గెలిచిన వాడు ఇంటికొచ్చి ఏడుస్తాడు, కేసు ఓడిన వాడు కోర్టులోనే ఏడుస్తాడు. అంతే తప్ప భారత న్యాయ వ్యవస్థ మెట్లు తొక్కిన ఏ ఒక్కడు సంతోషంగా బయటకు రాడు అని చెప్పి ఆయన ఆ రోజు అన్నారు. ఆ రోజు ఆయన అన్నప్పుడు మాకంత సబ్జెక్ట్ ఏం లేదు కాబట్టి మాకు అది అర్థం కాలేదు. కానీ ఇవాళ నిర్మల్ యాదవ్, జస్టిస్ నిర్మల్ యాదవ్ దృష్టిలో మనం ఆలోచిస్తే అక్షరాల అదే జరిగింది. ఎందుకు అంటే 2008 ఆరోపణలు ఎదుర్కొన్నారు, 2011లో విచారణ ప్రారంభమైంది. సో 2025లో తను నిర్దోషిగా ప్రకటించింది భారత న్యాయ వ్యవస్థ. అంటే 11 సంవత్సరాల కాలం పాటు నిర్విరామంగా ఆయన పోరాడితే తప్ప ఆయన అవినీతి పరుడు కాదు అనేది వెలుగులోకి వచ్చింది. కానీ ఆయన ఇంతకు ముందు అంటే అవినీతి ఆరోపణలు ఎదుర్కోవడానికి ముందు ఆయనకున్న సమాజంలో గౌరవం, ఆయనకు సమాజంలో ఆయనకున్న హోదా, ఆ కుటుంబం అనుభవించిన ఆ స్టేటస్, మరి ఈ 11 సంవత్సరాలలో ఆయన పడిన క్షోభ మనం ఒకసారి అర్థం చేసుకుంటే న్యాయ వ్యవస్థ వారికి న్యాయం చేసిందా అనే ప్రశ్న మనకు ఎదురవుతుంది. ఓకేనా? అంటే సో ఇప్పుడు మనకి 1992లో 1972లో ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో సీనియారిటీ స్థానంలో 4వ స్థానంలో ఉన్న వ్యక్తిని చీఫ్ జస్టిస్ గా మార్చారు, చీఫ్ జస్టిస్ గా నియమించారు సుప్రీం కోర్టుకి అని ముగ్గురు న్యాయమూర్తులు సీనియర్లు తమ పదవులకు రాజీనామా చేసి తమ నిబద్ధతని వ్యక్తం చేశారు. అలాగే 1978లో మొరార్జీ దేశాయ్ ప్రభుత్వం కాలంలో కూడా సీనియారిటీ వరుస క్రమంలో 2వ స్థానంలో ఉన్న వ్యక్తిని చీఫ్ జస్టిస్ ఆఫ్ సుప్రీం కోర్టుగా నియమిస్తే మొదటి స్థానంలో ఉన్న సీనియర్ న్యాయమూర్తి తన పదవికి రాజీనామా చేసి సో తను ప్రభుత్వం యొక్క అభిప్రాయాన్ని తప్పుబడుతూ తను ఎక్కడ కూడా బహిరంగంగా విమర్శలు చేయకుండా తమ పదవి నుండి సో తప్పుకున్నారు. ఈ రెండు సంఘటనలు మనకి 1972లో ముగ్గురు న్యాయమూర్తుల రాజీనామా, 1978లో ఒక న్యాయమూర్తి రాజీనామా, ఈ ఫలితంగానే first judges case, second judges case, third judges case అని చెప్పి 3 జడ్జెస్ కేసులు వచ్చాయి. All India Bar Council Association వాద్యం నమోదు చేయటం వల్ల, పిల్ కేసు నమోదు చేయటం వల్ల భారత న్యాయ వ్యవస్థలో న్యాయమూర్తుల నియామకం కోసం, అంతర్గత పరిశీలన కోసం సో కోలీజియం వ్యవస్థను కొలువు తీర్చింది భారత న్యాయ వ్యవస్థ. మరి ఈ కోలీజియం వ్యవస్థను కొలువు తీర్చి సో సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తుల నియామకం సందర్భంగా వారి సర్వీస్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ base చేసుకొని ఎవరికి ప్రమోషన్ ఇవ్వాలి, ఎవరిని నియమించాలి అనే నిర్ణయం తీసుకునే అధికారాన్ని కోలీజియంకు కట్టబెడుతూ కోలీజియం వ్యవస్థను ఏర్పాటు చేసింది భారత న్యాయ వ్యవస్థ. మరి ఈ కోలీజియంను సంప్రదించి ప్రధానమంత్రి, రాష్ట్రపతి గారు సో న్యాయమూర్తుల నియామక ప్రక్రియను చేపడతారు. మరి ఆ విధంగానే న్యాయమూర్తుల నియామకానికి అంతర్గత పరిశీలనలో భాగంగా కోలీజియం వ్యవస్థను ఎలా అయితే కొలువుదీర్చారో అదే విధంగా సో అంబుడ్స్మెన్ వ్యవస్థను కూడా కొలువుదీర్చాల్సిన అవసరం భారత న్యాయ వ్యవస్థకు ఉంది. ఎందుకంటే న్యాయపాలికలో కూడా అవినీతి కోణం వెలుగు చూడటం సామాన్యుని వెన్నులో వణుకు పుట్టిస్తుంది. ఓకేనా? సామాన్యుని వెన్నులో వణుకు పుట్టిస్తుంది. ప్రతి 100 కేసులలో 90 కేసులు ఇంకా కుల పంచాయతీలే నిర్ణయిస్తున్నాయి. సో ప్రతి 100 కేసులలో 90 కేసులు కుల పంచాయతీలే నిర్ణయిస్తున్నాయి. 10 కేసులు మాత్రమే కోర్టు మెట్లెక్కుతున్నాయి. మరి 10 కేసులు కోర్టు మెట్లెక్కినప్పటికీ సంవత్సరాల తరబడి దాన్ని సాగతీసి సంవత్సరాల తర్వాత దాన్ని తీర్పులు ఇస్తే సో ఇక్కడ కోర్టు మెట్లెక్కిన వాడు తనకు న్యాయం జరిగిందో అన్యాయం జరిగిందో తెలుసుకునే అవకాశం కూడా లేకుండా పోతుంది. అందుకే సో భారత న్యాయ వ్యవస్థను ఒక సామాన్యుడు నమ్ముతున్నాడు, సగర్వంగా ఒక నిబద్ధతకు చిహ్నంగా భావిస్తున్నాడు. కాబట్టి న్యాయ వ్యవస్థలో చోటు చేసుకున్న ఈ అవినీతి కోణాన్ని అంతం చేయాలి అని అంటే ఖచ్చితంగా భారత న్యాయపాలికకు ఖచ్చితంగా ఒక అంబుడ్స్మెన్ వ్యవస్థ అవసరం ఎంతో ఉంది అనేది మనకు అర్థమవుతుంది. ఆ దిశగా భారత న్యాయ వ్యవస్థ నిర్ణయం తీసుకుంటుందని ఆశిద్దాం. Thank you. Okay.